హాయ్, హలో, నమస్తే. ఈరోజు మన వంటల కార్యక్రమంలో పచ్చ pesalu పప్పు కూర రండి చేద్దాం.
పెసలతోటి పప్పు ఈరోజు. అంటే ముడి pesalu అంటాం కదా, పప్పు చేయని pesalu ఉంటాయి కదా,
ముడి పెసల పప్పు
ఇవి ఈ pesalu ఈ pesalu బాగా క్లీన్ చేసుకొని బాగా ఆరబెట్టి పెట్టుకున్నాను అన్నమాట, లేకుండా.
అంటే రాళ్ళు గిళ్ళు లేకుండా
దానికి కావాల్సింది వచ్చి ఎండుమిర్చి, కారానికి తగినంత కొంచెం ఇంగువ, ఇవి రెండు రెండు స్పూన్లు నూనె వేసి ఫ్రై వేయించుకోవాలి. అందులోనే ఈ pesalu కూడా వేసుకొని వేయించుకోవాలన్నమాట.
వేగించుకోవాలి.
ఇది వేగి వేగాక వచ్చి బాగా కలర్ కొంచెంసేపు వేగిపోతాయి, కొంచెం స్మెల్ బాగా వస్తుంది అవి వేగాక.
చాలాసేపు వేగాలనా? ఆ ఇంగువ గింగువ
ఇంగు వేసుకొని ఎండుమిర్చి వేసుకొని పచ్చి పెసలతో పప్పు చేసుకున్నామంటే బాగా సూపర్గా ఉంటుంది. చూసారా, ఇలా బ్రౌన్గా స్మెల్ కూడా బాగా వచ్చేసింది.
స్మెల్ కూడా నిలవరకు బాగుంది, బాగా వస్తుంది.
అంతే. ఇప్పుడు మనం కుక్కర్లో పెట్టుకున్నామంటే తొందరగా ఉడుకుతుంది అన్నమాట. ఇది కుక్కర్ వచ్చి మార్చుకున్నాం. కొంచెం ఒక రెండు స్పూన్లు ఆయిల్ పడుతుంది. ఉడికించుకునేసి ఇందులో బాగా నీళ్ళు పోసి పసుపు పసుపు పొడి కూడా వేసేసి, ఏం లేదు ఎండుమిర్చి, ఇంగువ, పసుపు వేసి ఉడికించుకున్నాలి. తర్వాత దానికి తగినంత చింతపండు, ఇది ఇందులో వేయకూడదు, వేసామంటే pesalu ఉడకవు. ఇది తనీగా ఉడికి పెట్టుకోవాలి.
పులుపు వల్ల పులుపు వల్ల pesalu.
పులుపు వల్ల pesalu ఉడకదు. దానికి తగినంత చింతపండు కొంచెం గిన్నెలో వేసుకొని వేడి చేసుకునేసి, మనం క్రష్ చేస్తాం కదా పప్పు ఉడికాక అందులో మిక్స్ చేసుకునేసి, ఇప్పుడు దీనికి మూత పెట్టి ఒక బాగా ఐదారు విజిల్లు రావాలి. చూసారా, పప్పు బాగా ఉడికింది. ఇప్పుడు దీన్ని మనం ఇలా క్రష్ చేసుకుంటాం. దీంతో తగినంత
సాల్ట్,
ఉప్పు,
ఉప్పు,
నేను చెప్పాను కదా చింతపండు ఇలా కొంచెం నీళ్ళల్లో వేసి వేడి నీళ్ళల్లో గుజ్జు చేసుకొని దీంట్లో మిక్స్ చేసుకోవాలి. చూసారా, దీనికి తగినంత చింతపండు
చింతపండు బాగా దాంతో వేసి మెదిపియాలన్నమాట.
అవును బాగా దాన్ని మెత్తగా క్రష్ చేసుకునేసి ఇప్పుడు తాలింపు వేసుకోవడమే. మంచి
ఆ గుత్తితో కూడా గీరుబిల్ల
ఇప్పుడు చింత చింతపండు లేకుండా మనకు చింత చిగురు సమయానికి దొరుకుతుంది కదా ఒక్కొక్క సీజన్కి.
పెసరపప్పు చింతచిగురు బాగుంటుంది,
చింత చిగురు pesalu పెసలతో వేసుకొని కూర చేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా.
బాగుంటుంది. మా ఆంధ్ర వాళ్ళకి ఫేమస్ అది.
ఓకే, అన్నీ బాగున్నాయి. ఇప్పుడు తాళింపు వేసేసుకుందాం. తాళింపుకి ఒక రెండు స్పూన్లు ఆయిల్ కొంచెం వేసుకుంటేనే చాలు, ఎక్కువ ఆయిల్తో అవసరం లేదు. ఇప్పుడు మన ఇంట్లో ఇది వడ వడ వడియం చెప్పాను కదా, వడగమని. ఇది లేదంటే ఆవాలు జీలకర్ర వేసుకోవచ్చు యాజ్ యూజువల్గా తాళింపుకి.
ఇది వేస్తేనే మంచి వాసన.
ఇది ఉంది కాబట్టి మనం వేసుకుంటాం, లేనోళ్ళు ఆవాలు జీలకర్ర వేసుకోవచ్చు అంతే. అయితే చింతపండు మాత్రం పప్పులో పెట్టి ఉడికించకండి, ఉడకదు. కరివేపాకు వేసేసి ఇదన్నమాట పచ్చి పెస.
ఆ pesalu ఆల్రెడీ ఏగిచ్చినట్టువేనా పచ్చివే?
అవి పచ్చి pesalu మన నూనెలో వేపామన్నమాట.
ఇప్పుడు వేసినట్టు కదా, మళ్ళీ ఆల్రెడీ ఏగించినట్టు కాదుగా.
ఆహా కాదు, అవి పచ్చి పెసలే.
ఆహా, మంచి వాసన వస్తుంది.
కొద్దిసేపు వేడి చేసుకొని నింపేసుకొని దానికి సైడ్ డిష్గా వడియాలు వేపున్నాను. మన ఇంట్లో ఉండే ఆవకాయ ఊరుగా సైడ్ డిష్కి ఈరోజు.
ఆహా, బా
అదే మనం పెట్టాం కదా, చూపించాం కదా ఆవకాయ ఎలా పెడతామనేసి, ఆ ఊరగా అన్నమాట ఇది.
ఆవకా ఊరు, ఆవకా ఊరుగా,
ఇది సైడ్ డిష్కి ఇది వడియాలు, పప్పు వడియాలు ఆవకాయ ఊరుగా సూపర్గా ఉంటుంది ఇవాళ మన ఇంట్లో రెసిపీ ఇది అన్నమాట.
పెసలపప్పు, వడియాలు. ఓకే,
అంతే, ఇలాగే చేసి మీరు try చేయండి. చేస్తే.
చూశారుగా ముడిపెసల పప్పు ఇలా చేసుకునేసి మీరు కూడా భోంచేసి కమెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, హైప్ చేయండి. ఓకే, ముడి పెసల పప్పు.